DaakuMaharaaj ట్రైలర్ వచ్చేసింది. బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న తరుణం వచ్చేసింది. బాలయ్య విధ్వంసానికి ఈ సంక్రాంతి బాక్సాఫీస్ బద్దలు అయ్యేలా ఉంది. BOBBY విజన్, బాలయ్య యాక్షన్, తమన్ సంగీతం డాకు మహారాజ్ను నిలబెట్టేలా కనిపిస్తోంది.
ఎవరు నువ్వు?
నానాజీ అమ్మా.
నీకు నువ్వే జియాని పెట్టుకుంటే
ఈ ట్రైలర్ చూస్తుంటే అన్ని అంశాలు జొప్పించే తీసినట్టుగా ఉంది. యాక్షన్, ఎమోషన్ ఇలా అన్నీ సమపాళ్లలో ఉన్నట్టుగా అనిపిస్తోంది. ఈ ట్రైలర్లో కింగ్ ఆఫ్ జంగిల్ అంటూ బాలయ్యకు ఇచ్చిన ఎలివేషన్స్ అదిరిపోయాయి.
ఇక్కడ కింగ్ ఆఫ్ జంగిల్ ఉన్నాడమ్మా.
BOBBY బాలకృష్ణని చాలా కొత్తగా చూపించాడు. ట్రైలర్ చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయి. జై బాలయ్య, జై జై బాలయ్య. సంక్రాంతి ఇక ఊపిరి పీల్చుకో. డాకు వచ్చాడు, జై బాలయ్య. సంక్రాంతికి బొమ్మ దద్దరిల్లుతుంది. జై బాలయ్య. బాలయ్య దుమ్ము లేపాడు సంక్రాంతికి, ఇక డబిడి దివిడి అంటూ ఫ్యాన్స్ కామెంట్లతో హోరెత్తిస్తున్నారు.
Both are same. Both are not same.
మొత్తానికి అభిమానులకు ఎలా కావాలో బాలయ్యను అలా చూపించడంలో బాలయ్య సక్సెస్ అయినట్టుగా కనిపిస్తోంది. DaakuMaharaaj ట్రైలర్ను గమనిస్తే ఇందులో pragyajaiswal రెగ్యులర్ గ్లామర్ హీరోయిన్లా మాత్రమే కాకుండా ఇంకా ఏదో స్పెషల్ యాక్షన్ సీక్వెన్స్ చేసినట్టుగా కనిపిస్తోంది.
ఏంట్రా వీడు ఇంత ప్రెస్టేషన్ గా ఉన్నాడు?
ఊర్వశిని గ్లామర్ స్టార్ కోసం వాడుకున్నట్టుగా కనిపిస్తోంది. shraddhasrinath సైతం మంచి ఇంపార్టెంట్ రోల్ను పోషించినట్టుగా అనిపిస్తోంది. BOBBY డియోల్ మాత్రం క్రూరమైన విలంగానే కనిపిస్తున్నాడు. మరి వీరిద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుందనేది జనవరి పన్నెండున తెలుస్తుంది.
पहचाना मुझे? डाकू, DaakuMaharaaj.
బాలయ్య ప్రస్తుతం డల్లాస్లో ఉన్నాడు. DaakuMaharaaj ఈవెంట్లో భాగంగా బాలయ్య డల్లాస్ వెళ్లి అభిమానులతో సందడి చేస్తున్నాడు. BOBBY, NAGA VAMSI చెప్పినట్టుగానే ఈ ట్రైలర్ సినిమా మీద అంచనాన్ని పెంచేసింది. సెకండ్ హాఫ్లో ఓ నలభై నిమిషాల పాటు కనిపించే ఈ డాకు ఎపిసోడ్స్ సినిమాకు హైలైట్ అని అర్థం అవుతోంది. మరోసారి సౌండ్ బాక్సుల్ని తమన్ బద్దలు కొట్టేలానే ఉన్నాడు. మొత్తానికి డాకు ట్రైలర్తో సంక్రాంతి పోటీ మరింత టైట్గా మారింది. ఇక సంక్రాంతికి వస్తున్నాం ట్రైలర్ వచ్చాక అసలు పోటీ ఎలా ఉంటుందో ఓ అంచనా వేయొచ్చు.
అసలు ఎవరు నువ్వు? Michael Jackson.